కృష్ణుడి మెడలో వైజయంతి మాల పేరుని ఆనాడు అన్నగారు సూచిస్తే ఆ తరువాత తిరుగులేని ప్రొడ్యూసర్గా AshwiniDutt గారు ఖ్యాతిని పొందారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే సినీ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ యాభై ఏళ్లు పూర్తి చేసుకుని చరిత్ర సృష్టించేలాగా ఇప్పుడు కల్కి సినిమా ప్రపంచం మెచ్చే సినిమా అయింది. తెలుగు ప్రొడ్యూసర్స్ లో విశేషమైన వ్యక్తి శ్రీ చలసాని AshwiniDutt గారు. ఎన్టీఆర్ గారితో అత్యంత సన్నిహితంగా మెలిగిన ఆయన ఆ తర్వాత chandrababu naidu గారి ఆదర్శాల అనుగుణంగా ముందుకు సాగుతూ ఉన్నారు. వారిని మాట్లాడవలసిందిగా సవినయంగా కోరుతున్నాం.
అన్న ఎన్టీఆర్ గురించి చెప్పే ముందు మొట్టమొదటిగా నాకు తెలిసిన విషయం, ఒక వ్యవస్థ కాదు, ఆయన సర్వం నేర్చుకుందంతా ఈ యావత్ ప్రపంచానికి చాటి చెప్పాలి, యావత్ ప్రపంచానికి చాటి చెప్పాలి అనే పట్టుదలతో చేశారు. అది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం. నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం నేను ఓ సీత కథ అనే సినిమా తీయడానికి మద్రాసు వెళ్ళాను. కానీ నా ముఖ్య ఉద్దేశం అన్న ఎన్టీఆర్ గారితో సినిమా తీయాలని, ఒక్క సినిమా తీసినా చాలు ఆయనతో అనే ఉద్దేశంతో వెళ్ళాను. వెళ్ళి ఆయనకి ఆ ఓ సీత కథ సినిమా చూపించి ఆ తర్వాత ఆ తర్వాత నేను ఇక్కడికి వచ్చింది మీతో సినిమా తీయటానికండి, మీ కాల్ షీట్ కావాలి అన్నాను. నువ్వు నాతోనా? ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నీకు తెలుసా అసలు? నువ్వు ఇట్లా వచ్చి పాడైపోవటం నాకు ఇష్టం లేదు, నువ్వు వెళ్ళిపో అర్జెంటుగా అన్నారు. లేదండి నేను వెళ్ళను, నేను మీతో సినిమా తీసి అని వెళ్ళను అని అలాగే భీష్మించు కూర్చున్నా. వారం రోజుల తర్వాత ఆయన పిలిచి, సరే మరి కథ అది రెడీ చేయి, బాపయ్య గారు ఎవరో అనుకుంటున్నావు కదా అని చెప్పారు. కొద్ది రోజుల తర్వాత నేను కథ రెడీ చేసుకుని బాపయ్య గారిని తీసుకుని వెళ్ళాను.
ఆ తర్వాత ఆయనకి ఆ కథ నచ్చింది. ఏం బ్యానర్ పెడుతున్నావు అన్నారు. నేనేం బ్యానర్ అనుకోలేదండి, ఏదైనా ఈ సినిమాకి అన్నీ మీరే చేయాలి అన్నారు. వెంటనే ఆయన తలదిప్పటి పక్క చూసి కృష్ణుడి మెడలో వైజయంతి ఆ మాలను చూసి, కృష్ణుడి మెడలో ఉంటే అది ఎప్పటికీ వాడిపోదు, అది పెట్టుకునేటప్పుడల్లా ఎవ్వరికి ఎప్పుడు అసలు ఏ సందేహం వచ్చినా ఏ సందర్భం వచ్చినా అది అదే నెరవేరుస్తుంది అని చెప్పి వైజయంతి మూవీస్ అని నామకరణం చేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ వైజయంతి మూవీస్ ఎంతో గొప్ప విజయాలను సాధిస్తూ ముందుకు సాగుతుంది. నిన్న మేము తీసిన కల్కి సినిమా కూడా అలాగే విజయం సాధించింది. అందుకనే అన్న ఎన్టీఆర్ ఎక్కడున్నా ఆయన భౌతికంగా ఉన్న మన మధ్య ఉన్నారనుకుని అలా సాగిపోతూ అలా ఉంటాం. అందుకని ఈ సందర్భంగా ఆయనకు ఒక్కసారి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you thank you అండి. AshwiniDutt గారికి మెమెంటో మరియు సెలవుతోటి సత్కరిస్తారు చిర్రావుల సాంబశివరావు గారు మరియు పాశం సాంబయ్య గారు. ఫ్లైట్ ఉంది కాబట్టి సమయాభావం వల్ల సత్కరించి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అభిమాన సంఘం తరపు నుంచి. సాంబశివరావు గారు సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు కల్చరల్ అసోసియేషన్ తరఫు నుంచి కృతజ్ఞతలు. పాసం సాంబయ్య గారు.